నల్గొండలో 13 seater corner sofa ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు మీరు. ఇది ప్రస్తుతానికైతే స్టాండ్ మీద పెట్టడం జరిగింది. త్వరలోనే ఇది వాల్ మౌంట్ చేయడం జరుగుతుంది. 65 inches big LED TV. దీనికి క్వైట్ ఆపోజిట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్లో 3 seater with storage handle attached మరియు corner 3 seater, 2 seater sofa cum bed, 2 seater sofa cum bed. ఎందుకంటే ఈ 2 seater sofa cum beds TV quite opposite ఎదురుగా కాలు చాపుకొని ఎక్కువసేపు మూవీ చూసేందుకు వీలుగా ఇక్కడ 2 seater sofa cum bed అనే కాన్సెప్ట్ అనేది కస్టమర్కి చెప్పి మేము చేయడం జరిగింది. ఇదిగోండి, ఇది ఒక 2 seater sofa cum bed open చేశాను. ఇది ఒక 2 seater sofa cum bed. ఇందులో కాలు చాపుకొని ఎక్కువసేపు మూవీ చూడొచ్చు. గంటల పాటు మూవీ చూసినా మనకి మెడ నొప్పి రాకుండా హెడ్ రెస్ట్ అనేది మోర్ కంఫర్ట్. కాలు చాపుకుంటే కొంత కంఫర్ట్ ఉంటుంది. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని తల ఆంచుకుంటే మోర్ కంఫర్ట్. ఇందులో స్టోరేజ్ ఆప్షన్ ఉంది. బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్స్. మరొక 2 సీటర్లో కూడా ఇలాగే హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని మెడ నొప్పి కూడా రాదు. మనం కాలు చాపుకొని హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని, హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకున్నాం కాబట్టి సోఫా కమ్ బెడ్ ఆప్షన్లో మీరు చూస్తున్నటువంటి మోర్ కంఫర్ట్, మీకు చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. ఇది పైకి ఇలా ఇలా పుల్ చేస్తే, ఇలా లేపి ఇలా లోపల పుల్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఇది ఒక 3 సీటర్. ఈ 3 సీటర్ కార్నర్, దాంతోపాటు ఈ యొక్క 3 సీటర్, 3 సీటర్లో 3 పర్సన్స్ కూర్చోవచ్చు. ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఏదైనా చిన్న చిన్న సామాన్లు స్టోర్ చేసుకోవచ్చు. With 2 cup holders, water bottles కానీ కూల్ డ్రింక్ ఫ్లవర్ వాస్ కానీ బేబీ డాల్స్ కానీ బొమ్మలు కానీ ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. కార్నర్ అనేది షో ఐటమ్స్ పెట్టుకోవడానికి అలంకారప్రాయంగా ఉంటుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.